శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. చాలామంది మన సమాజంలో ఎయిటీ పర్సెంట్ వరకు కూడా ఒక సమస్య రాకుండా చూడడం ఎలాగో అనేది తెలియదు. సమస్య మీద పడిన తర్వాత ఆ సమస్యను పరిష్కరించేటువంటి వైపుగా వెంటనే కూడా కదలరు. అలా కొంతకాలం జరిగిన తర్వాత ఆ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఏమిటి, ఎక్కడెక్కడో ఏదో జరుగుతుందని చెప్పేసి అప్పుడు మెల్లగా కదలడం జరుగుతుంది. అంటే దీనివల్ల మనకు చాలా నష్టం జరుగుతుంది. అప్పటికే నష్టం జరిగిపోయి ఉంటుంది. తర్వాత మానసికమైనటువంటి వేద, శారీరకంగా కూడా అనారోగ్యము, తర్వాత ఈ మన ఆరా తగ్గిపోతూ ఉంటుంది. ఈ విధంగా విపరీతమైనటువంటి సమస్యల్లోకి వెళ్ళిన తర్వాత మాత్రమే గురుగారు మాకు ఈ పరిస్థితి ఇలా ఉంది, మేము ఏం చేయాలని చెప్పి రావడం జరుగుతూ ఉంటుంది. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే, జాగ్రత్తగా వినండి, ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ముందు చూపుతో చాలా జాగ్రత్తగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. గోటితో పోయేదాన్ని గుడ్డల దాకా కూడా ఎవరు కూడా తెచ్చుకోకూడదు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే పిల్లల జాతకాలన్నీ కూడా వేపిస్తూ ఉంటారు. జాతక దోషాలు ఎలాగో ఉంటాయి, కొంతకాలం బాగుంటుంది, మరికొంతకాలం ఇబ్బంది అవుతుంది, మరి కొంతమందికి అయితే ఆ జీవితాంతం బాగా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా రకరకాలుగా గ్రహస్థితిని బట్టి జరుగుతూ ఉంటుంది. ఈ గ్రహస్థితికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే గత జన్మలో మనం చేసుకున్న మంచి చెడు అనేటువంటి దానిపైన ఆధారపడి ఉంటుంది. అంటే గ్రహస్థితి అనేది ప్రతి వ్యక్తికి కూడా ఉంటుంది. మరి జాతకం వేపించుకున్న తర్వాత అదంతా చూసుకొని ఈ సమయంలో మన పిల్లలు ఉంటారు, ఇద్దరు పిల్లలు ఉంటారు, కొండకొచ్చ ముగ్గురు పిల్లలు ఉంటారు, తర్వాత భార్యాభర్తలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు. వీరికి వీళ్ళందరికీ ఈ కుటుంబ యజమాని మెయింటైన్ చేయడం అనేటువంటిది మామూలు విషయం కాదు. పైగా ఎవరి జాతకమైనా సరే బాగలేకపోతే ఆ వ్యక్తి యొక్క ప్రభావము అతడు ఇబ్బందులు పడాలి కాబట్టి ఆ కుటుంబానికి కూడా కొంత ఇబ్బందులు అనేటువంటివి తప్పు, గ్రహబలం మిగతా వారికి ఉన్నప్పటికీ కూడా. అంటే ఆ కుటుంబంలో ఒకరి జాతక ప్రభావం ఇంకొకరి పైన పడుతూ ఉంటుంది. అది పక్కన పెట్టినట్టయితే జాతక స్థితి బాగాలేదు అని అనుకున్నప్పుడు అరే అష్టమ శని రాబోతుంది, ఈ పాపగ్రహాలు ఎంటర్ అవుతున్నాయి, లేకపోతే ఏదో కొంత ఇబ్బంది ఏర్పడబోతుందని జాతకరీత్యా మనకు ముందే తెలిసినప్పుడు మనం వెంటనే ఏం చేయాలి? చాలా తక్కువ మంది మాత్రమే వెంటనే పరిష్కారం వైపుగా వెళ్తారు. నెక్స్ట్ ఇయర్ నుండి ఇది రాబోతుంది కాబట్టి ముందు నుండే ఏదన్నా చెప్పించడం అనేటువంటి చేస్తూ ఉంటారు. ఇలా అరుదుగా ఉంటారు. కానీ ప్రతి వ్యక్తికి కూడా సమస్యలు అనేటువంటివి ఉంటాయి. కనుక ప్రతి వ్యక్తి కూడా అలర్ట్గా ఉండాలి, సోయిలో ఉండాలంటారు కదా, ఒక స్పృహలో ఉండాలి, ఒక కాన్షియస్లో ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే ముందుకు వెళ్తాడు. తర్వాత ఇదే కాకుండా మనకు బయట నుండి జరిగేటువంటి ఒక ఒక అమ్మాయికి ఘనంగా పెళ్లి చే చేయండి. కొంతమందికి గురుగారు మా అమ్మాయికి చక్కగా పెళ్లి చేసిన తర్వాత, లేదా ఇంటి ఇల్లు కట్టుకున్న తర్వాత, ఒక మంచి కారు కొన్న తర్వాత, మేము కొంత గోల్డ్ తీసుకున్న తర్వాత, కొంత హ్యాపీగా కనిపించడం తర్వాత ఆ తర్వాత నుండి మాకు సమస్యలు ఎదురవుతున్నాయి. ఇందులో పెద్దగా ఆలోచన చేయాల్సింది, బుర్రబద్దలు కొట్టుకోవాల్సింది కూడా ఏం లేదు. మనకు దృష్టి దోషాలు ఉంటాయి. దృష్టి దోషంతో వ్యక్తి మరీ అతలాకుతలం కాడు, ఎఫెక్ట్ ఉంటుంది, కాదనేది కాదనేది లేదు. కానీ ప్రయోగం వల్లనే సరే వీళ్ళు ఎంత దూరం వెళ్తారు చూద్దాం, బాగా ఎగురుతున్నారు, బాగా బాగా మెయింటైన్ చేస్తున్నారు, చూద్దాం వీళ్ళ సంగతి అని. ఇదంతా కుళ్ళు అంతే, చిన్న అసూయ. ఈ అసూయ లేదా ద్వేషాలతోని ప్రయోగాలు అనేటువంటి జరుగుతూ ఉంటాయి. దీనివల్ల కూడా ఆ కుటుంబము అతలకుతలం అయిపోతూ ఉంటుంది. మరి అయిపోయిన తర్వాత పరిష్కారము, అయిపోయిన తర్వాత జరిగిన తర్వాత పరిష్కారము. అలాగే ఒక వ్యక్తి ఏంటంటే గ్రహస్థితి బాగా ఉన్నప్పటికీ కూడా, ఎలాంటి ప్రయోగాలు లేకపోయినప్పటికీ కూడా అతడు ఉండేటువంటి ఆ క్యారెక్టరు, ఆ విధానము, ఆ ఈగో, దానివల్ల కూడా అతనికి సమస్యలు ఎదుర్కోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ సమస్యలు ఈ జాతక సమస్యలతో కానీ, లేదా చేతబడి సమస్యలతో కానీ, లేదా ఈ దృష్టి దోషాలతో కానీ, కట్లతో కానీ, సరే కట్లది వేరే విషయం అనుకోండి, కట్లు ఇప్పాల్సిందే. ఇలాంటి వాటి వల్ల ఈవెన్ ప్రారబ్ధ కర్మలో వాళ్ళు చేసుకునేటువంటి రాంగ్ వల్ల సమస్యలు ఎదురవుతున్నప్పుడు ఇమ్మీడియట్లీగా ఇమ్మీడియట్గా మనకు పరిష్కారం ఏమిటి అంటే, జరిగిపోయినటువంటి ఆల్రెడీ జరుగుతున్నవి ప్రయోగం జరిగి మీరు ఇబ్బందులు పడుతున్నారు, ఇంకా ప్రయోగాలు జరగకుండా ఉండాలి, గ్రహదోషాలు వాటి యొక్క ఎఫెక్ట్ మన పైన ఉండకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము తీసుకోవాల్సింది, చేయాల్సింది మంత్రోపదేశమే. ఏమిటి మంత్రోపదేశము? ఈ మంత్రోపదేశము ఈ స్టోరీ ఏమిటంటే, మనం జనరల్గా పూజలు పునస్కారాలు చేస్తాము, ఆంజనేయ దండకాలు ఇట్లా ఇత్యాది అన్నీ కూడా చేస్తూ ఉంటాము. ఈ పూజల వల్ల అసలు ఫలితం ఉండదు, కానీ ఈ శ్లోకాలు, ఈ కవచాలు వీటి వల్ల కొంత ఒక ట్వంటీ పర్సెంట్ అనుకోవచ్చు మనం. సరే, ఒక ట్వంటీ పర్సెంట్ అన్నా మనకు సపోర్టింగ్ అనేటువంటిది వస్తుంది. అయితే మన కర్మలు మనల్ని కొడుతూ ఉంటాయి, వాటిని ఆపాలి అంటే కర్మ అనుభవించాల్సిందనే కదా మనకు సనాతన ధర్మంలో చెప్పబడింది. ఏ ఎవరైనా సరే కర్మ అనుభవించాల్సిందే. మరి ఆ కర్మ విపరీతంగా మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి విధంగా ఉంటాయి. ఈ దోషాలు మామూలుగా ఉండవు. పిల్లలకు పెళ్ళిళ్ళు కావు, ఉద్యోగాలు దొరకవు, తర్వాత వీళ్ళు రాంగ్ రూట్లో వెళ్తూ ఉంటారు, చాలా ఇబ్బంది ఎదురవుతూ ఉంటుంది. ఇట్లాంటివన్నీ కూడా ఉద్యోగంలో ఒడిదుడుకులు, సమస్యలు, ప్రమోషన్లు రావు ఇత్యాది అన్నీ కూడా బాగా ఎఫెక్ట్గా ఉంటా ఉంటాయి. కనుక ఇలాంటి సందర్భాలలో ఇమీడియట్గా మనం చేయాల్సింది ఏంటంటే మంత్రోపదేశం తీసుకోవడం. ఈ మంత్ర విధానం వల్ల, మంత్రము మీరు పఠించడం వల్ల దైవశక్తి మీకు అనుకూలంగా మారుతుంది. దైవశక్తి ఉంటుంది, సృష్టి అంతటా కూడా దైవశక్తి ఉంటుంది, అసలు సృష్టి దైవశక్తి. కానీ అది మీకు అనుకూలంగా ఉండదు. ఎందుకు? మీ కర్మను మీరు అనుభవించాలి కనుక. కానీ మనము మనం ఈ దైవశక్తిని అనుకూలంగా మార్చుకొని మన సమస్యలకు అడ్డు పెట్టాలి అని అనుకున్నప్పుడు దాన్ని కదిలించాలి. కదిలించడం అనేటువంటి మార్గము ఒక మంత్రం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది.
మనం సమస్యలు వచ్చిన తర్వాత గురుగారు మేము ఎన్నో హోమాలు చేయించుకున్నాము, రకరకాలైనటువంటి అభిషేకాలు చేయించుకున్నాము, ఏదో అన్నీ ఎవరు ఏది చెప్పినా కూడా కాదనకుండా అన్నీ చేసుకున్నాము, ఉంగరాలు పెట్టుకున్నాము, రత్నాలు పెట్టుకున్నాము, అయినా కూడా సమస్య పరిష్కారం కావట్లేదు అంటే సమస్యలు ఎటువైపు నుండి అయినా రావచ్చు. మీరు చేపించుకున్నవన్నీ కూడా అక్కడి నుండి వచ్చేటువంటి మీ సమస్య తీవ్రతకు అంత శక్తి రావడం లేదు. వీటికి వీటికి ఎలా వస్తుంది? దైవాన్ని సాక్షాత్ సాక్షాత్తు దైవాన్ని కదిలించి మనం అడ్డుగా పెట్టుకోవాలి కదా. అది కేవలం మంత్రం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. సాక్షాత్ వేదాల్లోనే వేదాలలోనే చెప్పారు కదా, సమస్త జగత్ దైవాధీనము, సమస్త జగత్ అంతా కూడా దైవాధీనము, దైవము తత్ దైవము మంత్రాధీనము, తత్ మంత్రము మన ఆధీనము అని. మన ఆధీనం అది మానవాధీనం. ఎవరు చేస్తే వాళ్ళు వాళ్ళకి ఆధీనమే. ఇందులో పేద ధనిక కులాలు వీటితో ఏ సంబంధం లేదు. ఎవరు మంత్రాన్ని పట్టుకున్నా కూడా వాళ్లకు దైవం అనుకూలంగా మారాల్సిందే. ఈ దైవం ఏం చేస్తుంది? ఎలాంటి సమస్యలైనా కూడా తను తీసుకొని మీకు ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అపమృత్యు దోషాలు గండాలను తప్పిస్తుంది. ఈ కుజదోషాలన్నిటి అన్నిటినీ తుత్తునీయాలు చేస్తుంది. అలాగే విపరీతమైనటువంటి ప్రయోగాలను కూడా లేకుండా చేస్తుంది. మీకు సాధ్యమైనంత వరకు మీరు చనిపోయేటువంటి స్థితి కనుక వస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు చనిపోయేటువంటి స్థితి కనుక వచ్చినట్టయితే ఒక టెన్ పర్సెంట్ చిన్న చిన్న గాయాలతోని దెబ్బలతోని మీ ఆ సమస్య నుండి గట్టెక్కించేటువంటి విధానం దైవం చేస్తుంది. ఎంతకంటే మనకి ఏం కావాలి? ఎవరు చేస్తారు ఇది? సమస్య వచ్చిన తర్వాత మనము దిక్కులు చూడడం కరెక్టా? అసలు సమస్య రాకముందు ఉండడం కరెక్టా? అందుకని ఒక మంత్రము మీరు ఇరవై నాలుగు గంటలలో రోజు ఒక గంట మంత్రాన్ని కేటాయించుకోండి. నేను చెప్తాను ఎలా చేసుకోవాలి ఏమిటి అని. సరిపోతుంది. రోజు ఒక గంట మీరు మంత్రానికి కనుక కేటాయించుకున్నట్టయితే మిగతా సమయం అంతా కూడా మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. ఇది శక్తివంతమైనటువంటి మంత్రోపదేశాలు. ఈ జూలై నెలలో ఐదవ తేదీన, జూలై ఐదవ తేదీ శుక్రవారం అవుతుంది. మీకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి దగ్గరలో, అంటే క్లాక్ టవర్కు క్లాక్ టవర్ వైపు వెళ్ళేటువంటి రూట్లో మనకు పాస్పోర్ట్ ఆఫీస్ అని ఉంటుంది, రీజనల్ పాస్ పాస్పోర్ట్ ఆఫీస్ అని. దానికి డెడ్ ఆపోజిట్లో మెట్రోపాలిస్ అనేటువంటి ఒక హోటల్ ఉంటుంది. దాంట్లో ఒక హాల్లో హాల్ కేటాయించడం జరుగుతుంది. అన్ని వసతులు ఉంటాయి మనకి. అంటే ఉదయము మనము నైన్ థర్టీ నుండి మొదలుకొని సాయంత్రం ఐదింటి వరకు మనకు అన్ని వసతులు అందులో ఉండడం జరుగుతుంది. భోజన కార్యక్రమాలు కూడా అందులోనే ఉంటాయి.
ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా దైవాన్ని అన్న ఆ దైవాన్ని పట్టుకోవడమే తప్ప ఇంకా వేరే మార్గం ఏముంది నాన్న? ఏం లేదు. డాక్టర్ కూడా డాక్టర్ గారు కూడా అంత కష్టపడి చదివి ఆపరేషన్ చేసేసి తన శాయశక్తులా కూడా ఆ కష్టపడి దారపోసి ఇంకా నా నా ప్రయత్నం నేను చేశాను, ఇంకా ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ అదృష్టం అంటారు. ఈ మనం ఏం చేయాలి? మన చేతిలో మన చేతిలో కొంతవరకే ఉంటుంది. మీరు సంపాదించడము, ఎదగడము, అర్థమైందా? మీరు చదువుకోవడము, మీ ఫ్యూచర్కు అంటే ఒక మంచి బంగారమైనటువంటి భవిష్యత్తుకు బాట వేయడము, ఇలాంటివి కొంత ఉంటాయి. ఇలాంటివి కూడా కొన్ని కారణాల వల్ల డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాయి. ఇవి మీ చేతిలో ఉంటాయి. ఇక అంతకుమించి మన చేతిలో ఏముంది? మన లోపలికి ఏవి ఏది ప్రవేశించిందో, ఈ మాట్లాడడానికి కారణం ఏమిటో, అది ఎటు పోతుందో ఏమిటో ఏం తెలియదు మనకి. ఏదో అంటారు కదా, వెయ్యి సంవత్సరాలైనా కూడా చావు తప్పదని. ప్రకృతికి మనం అందరం లోబడాలి, ఎవరు ఎంత ఎగిరినా ఏం చేసినా కూడా. మీకు మీరు దీన్ని ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరు ఏ సమస్య ఉన్నా కూడా మీరు పట్టుకోండి, ఫస్ట్ మంత్రాన్ని పట్టుకోండి. దైవం అంటే చెక్ చూడండి, దైవము మంత్రాధీనం అన్నారు, ఇక అంతకు మించి ఇంకేం లేదు. పూజ ఆధీనం అనలేదు, మంత్రమే మీకు అన్నిటికీ పరిష్కారం. కనుక మీరు మంత్రాన్ని పట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీ పిల్లలు ఇబ్బందుల్లో ఉన్నా, భర్త చెడు దారులలో ఉన్నా, లేదా భార్య ఇబ్బ ఇబ్బంది పెడుతున్నా, తర్వాత పిల్లలు ఇబ్బంది పెడుతున్నా, సొసైటీ నుండి మీకు అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతున్నా, ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఆటంకాలు ఎదురవుతున్నా, ముందుగా మీరు చేయాల్సినటువంటి పని మంత్రాన్ని తీసుకోవడమే. ఈ దీనిని అందరూ ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఉదయము తొమ్మిదిన్నర నుండి సాయంత్రము ఐదింటి వరకు ఉండడం పెట్టడం జరుగుతుంది. క్లా మంత్రోపదేశాలు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. మీకు దక్షిణ పన్నెండు వేలు ఉంటుంది. భోజన వసతులు అన్నీ అక్కడే ఉంటాయి. మీరు ఇష్ట దైవాన్ని కూడా మంత్రోపదేశం తీసుకోవచ్చు. పోలేరమ్మ ఉంటుంది, ముత్యాలమ్మ ఉంటుంది, మైసమ్మ ఉంటుంది. వీటి కూడా మంత్ర మంత్రాన్ని మనం ఇవ్వచ్చు బిడ్డ. వీటి గ్రామదేవత మంత్ర విధానాలు ఉంటాయి. ఇవి కూడా ఇష్టదైవ మంత్ర మంత్రోపదేశాలు కానీ, ఆంజనేయ నారసింహ కానీ, గురుగారు మాకు ఈ సమస్య ఉంది, ఇది దీనికి తగినటువంటి విధంగా మీరే ఇవ్వండి అంటే మేమే ఇవ్వడం జరుగుతుంది. అదంతా చూసుకొని, లేదంటే మీకు మనసులో కూడా కొంతమందికి ఉంటుంది, ఆ వెంకటేశ్వర స్వామిని మంత్రోపాసన చేయాలి, ఆంజనేయ స్వామిని చేయాలి, నారసింహ స్వామిని చేయాలి, బేతాళ స్వామిని చేయాలి, ఇలా ఉంటుంది. అవి కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అందరికీ బ్లెస్సింగ్స్.